కృష్ణమ్మ చెంతనే ఉన్న విజయవాడలోని చాలా కాలనీల్లోని ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందడం లేదు. V.M.C. విడుదల చేస్తున్న అరకొర తాగునీరు రంగుమారి వస్తున్నాయని ప్రజలు చెబుతున్నారు. ఐదేళ్లుగా స్వచ్ఛమైన నీరందక ఆరోగ్యం దెబ్బతిందని, వైసీపీ పాలకవర్గం నిర్లక్ష్యం కారణంగానే తమకు ఈ దుస్థితి వచ్చిందని ఆందోళన చెందుతున్నారు.
విజయవాడ ప్రజలను తాగునీటి కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. ప్రధానంగా వన్ టౌన్, సింగ్ నగర్, మొగల్రాజపురం, పటమట ప్రాంతాల్లో V.M.C. విడుదల చేస్తున్న తాగునీరు సక్రమంగా రావడం లేదు. తాగునీటిని సరఫరా చేసే పైప్లైన్లు చాలా చోట్ల దెబ్బతిన్నాయి. వర్షపు నీరు, మురుగునీరు తాగునీటి పైప్లైన్లలోకి ప్రవేశిస్తోందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. నీరు అపరిశుభ్రంగా వస్తుందని అధికారులకు చాలాసార్లు చెప్పినా పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీటి పన్ను వసూలు చేస్తున్న విజయవాడ నగరపాలక సంస్థ తమకు స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయడంలో విఫలమైందని మండిపడ్డారు. ప్రైవేటు వాటర్ ప్లాంట్ల నుంచి తాగునీటిని తెప్పించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది V.M.C. అనుమతి లేకుండా దొంగ కనెక్షన్లు తీసుకుంటున్నారు. దీనిపై V.M.C. ప్రత్యేక దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.
గతంలో మీరు చూసినట్టయితే నీళ్లు బాగా నల్లగా, ఇదిగోండి మేము చూపించాం, ఫోటోలు తీసాం, పంపు తిప్పితే ఎలా వచ్చాయి నీళ్లు, నల్లగా చాలా పాకుడు పట్టినట్టు వస్తుంది. నూతన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మంచి తాగునీరు కానీ వాడుకోవడానికి కానీ మంచి నీరు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం.
నాలుగు సంవత్సరాలుగా కూడా మాకు వాటర్ ప్రాబ్లం చాలా విపరీతంగా ఉంది కాలనీస్లో. రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ కార్పొరేషన్ మేయర్లు వీళ్ళు వచ్చినాక మాకు వాటర్ సప్లై సరిగ్గా జరగట్లేదు. వన్ అవర్ వన్ అవర్ లోపే జరుగుతుంది. దాంట్లో కూడా అన్ని నలకలు తెల్లగా తెల్లటి పురుగులు ఉన్న వాటర్ వస్తున్నాయి. దానివల్ల డయేరియా ఇది వచ్చింది కూడా. మొన్న మధ్య కూడా నాకు కూడా నేను కూడా ఒక వారం రోజులు వాటర్ వలన ఇది వచ్చి మంచం ఎక్కడం జరిగింది. కొత్త ప్రభుత్వం ఇవన్నీ కూడా సర్టిఫైట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఈ వాటర్ అది మున్సిపల్ వాటర్ అది అసలు టైంకి రావటం లేదు. వచ్చినా కూడా ఉదయం పూట అన్ని నలకలు కొంచెం నల్లగా వస్తున్నాయి, సన్నగాను ఒక ఇరవై నిమిషాలు వచ్చి ఆపేస్తున్నారు. ఒక రోజు అసలు రాను కూడా రావట్లేదు. ఈ మధ్య అయితే మూడు రోజులు నాలుగు రోజులు కూడా రాలేదు, ఇబ్బంది పడ్డాం చాలా ఇబ్బందిగా. అందువల్ల కొంచెం కొత్తగా వచ్చిన గవర్నమెంట్లో మారి కొంచెం ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తారని చెబుతున్నామండి.
V.M.C. విడుదల చేస్తున్న తాగునీటి వల్లే మూడు నెలల క్రితం మొగల్రాజపురం, పాయకాపురంలో అనేక మంది డయేరియాతో ఇబ్బందులు పడ్డారు. తొమ్మిది మంది అతిసార వ్యాధి లక్షణాలతో మరణించారు. అలాంటి ఘటనలు జరగకుండా చర్యలు చేపడతామని అధికారులు తెలిపారు. స్వచ్ఛమైన తాగునీటిని నగర ప్రజలకు అందిస్తామని చెప్పారు. అయినా విజయవాడలోని అనేక కాలనీల్లో స్వచ్ఛమైన తాగునీరు రావడం లేదు. రంగు మారిన నీరు అనేక కాలనీల్లో నేటికీ వస్తున్నాయి.
ఈ మధ్యకాలంలో ఈ కలుషిత మంచినీటి సరఫరా వల్ల డయేరియా ప్రాబ్లమ్స్ కూడా తలెత్తడం కూడా మనందరం కూడా గమనించాము. మరి విజయవాడ నగరపాలక సంస్థ పాలకపక్షం ఇప్పటి వరకు కూడా విజయవాడ నగర మంచినీటి సరఫరా మీద దృష్టి పెట్టకపోవడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో వచ్చింది కాబట్టి మంచినీటి సరఫరా సక్రమంగా ఆరోగ్యకరమైన పరిస్థితుల్లో అందజేయడం కూడా మరి కృషి చేస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.